గురువుగారు నమస్కారం మా ఫతిమా గురుగారు ఈ జూన్ మాసంలో మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది మీనరాశి అద్భుతం అనమాట మీనరాశి వారికి ఎల్ నట్స్ అని దంచవే మేనంత కూతురు లాంటిది దంచుతుంది అయినా సరే డోంట్ కేర్ అని మా తెలంగాణ సిస్టర్ లాగా చక్కగా హ్యాపీగా ఆనందంగా ఉంటారనమాట వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో తిరుగులేదు వీళ్ళకి డబ్బే డబ్బు బంగారమే బంగారమే అంతేకాదు బంగారం షాపుల్లో బంగారం కొంటారు కూడా వీళ్ళు వాడు ట్రంప్ కాదు కదా వాడమ్మ మొగుడు రేట్లు పెంచినా సరే డాలర్ రేట్లు బంగారం రేట్లు గోల్డ్ షాప్ వాళ్ళు ఎంత పెంచినా సరే ఛాలెంజ్ అంటూ గోల్డ్ కొనకుండా ఈ రాష్ వాళ్ళు ఆగరు అలాగే ఉద్యోగం ఉంటే ఉంటుంది పోతే పోతుంది అనుకోండి అదేంటి అలా చేసుకుంటారు అంత ధైర్యస్తులు రాష్ వాళ్ళు ఈ నెలలో కానీ వాళ్ళ ఉద్యోగాలకి ఏం కావు చక్కగా సెక్యూర్డ్గా ఉంది ఇక కోల పంద్యాలు విన్నావాడనా భీమవరంలో జరుగుతుంది అలాగే భీమవరంలో అలాగే ఉరుసన ఫంక్షన్ జరుగుతుంట ఎద్దులు ఎద్దులు పోటీ తమిళనాడులో జరుగుతాయి అలాంటి కార్యక్రమాల్లో వీళ్ళు మేకల పోరాటం పెడతారు మేకల మేకల కాంపిటీషన్ ఇలాంటివన్నీ ఏ కాంపిటీషన్లు ఏ పంద్యాలైనా సరే మేన్రాస్ వాళ్ళు రెడీ దాన్ని ఓపెన్ చేయడానికి కాబట్టి అంత హ్యాపీగా ఈ మీద ఈ యొక్క మీనరాశి వాళ్ళ పరిస్థితి బాగుంటుంది అండ్ ఖర్చుల విషయంలో అధికమైనటువంటి ఖర్చులు తర్వాత ఆదాయాలు బాగున్నాయి వ్యాపారాలు బ్రహ్మాండంగా చేస్తారు తర్వాత ఏం వ్యాపారాలు వీళ్ళు చేయకూడదంటే ఇనప వ్యాపారాలు చేయకూడదు అండ్ అన్ని వ్యాపారాలు డబ్బు బాగున్నా సరే మానసికంగా పాపం బాధపడతా ఉంటారు అయ్యో ఎందుకని భర్త తిట్టాడనో అలాగే స్టూడెంట్స్ ఉంటే వాళ్ళు ఎవరు హ్యాండ్ ఇచ్చాడను ఏదో రకంగా మొత్తం మీద మానసికమైనటువంటి ప్రతి దానికి రూల్ ప్రకారం వీళ్ళకి అందువలన తప్పకుండా రాహుని మంచి చేసుకోవాల్సిన పరిస్థితి వీళ్ళని దోస్తానా చేయాలి మేనరాశి వాళ్ళ రాహుతో మరి ఇలా దోస్తానా చేయాలంటే ఎలాంటి పరిహారాలు చేస్తే మంచిది వీళ్ళు దోస్తానా చేయాలంటే ఖర్చు పెట్టాలి కదమ్మా మరి పంతులకు ఖర్చు పెడుతున్నారు రెండు లక్షలు మూడు లక్షలని పేదవారికి ఖర్చు పెట్టాలి వికలాంగులకు ఖర్చు పెట్టాలా వికలాంగులకు సేవ చేసుకోవాలా పేదవాళ్ళకి సేవలు చేయాలా అనాథ పిల్లలకి ఇవ్వాలి సాధువు సాధువులకి దాన దాన ధర్మాలు చేసుకుంటే రాహు అవుతాడు అలా కాకుండా వాళ్ళు దావతల మీద దావతలు ఇచ్చుకుంటే మరి బయట వాళ్ళు ఊరుకోరు కదమ్మా రాహు ఊరుకోడు అందువలన ఈ యొక్క అన్ని రకాలుగా బట్టల వ్యాపారము ఈ తర్వాత ఇస్త్రీ పెట్టి పెట్టుకున్నటువంటి వాడు కూడా చేపల బజార్లో అమ్ముకునేటటువంటి చేపల బిజినెస్ అంటే ఏదో అండర్ ఎస్టిమేట్ ఆ చేపల బిజినెస్ కూడా రెండు మూడు బిల్డింగులు కట్టిన వాళ్ళు ఉన్నారు సో అలాంటి బిజినెస్ అన్నీ బాగుంటాయి వైన్ షాపుల ముంద చేపలు వాళ్ళు ఫ్రై చేసి వాళ్ళు కూడా రెండు మూడు బిల్డింగులు తక్కువ ఉండవు అది ఆ విధంగా ఈ యొక్క మీనరాశి వారికి అందరికీ కూడా బాగుంటుంది ఈ మీనరాశి వారు పరిహారాలు అడిగావు కదా ఏం చేసుకోవాలని నల్ల బొట్టు పెట్టుకోవాలా వీళ్ళంతా వశీకరణ బొట్టు అంటే కుబేర తిలకం అలాంటి బ్రాండ్స్ కాదమ్మా మామూలు చక్కగా మనం తిలకం పెడతాం చిన్నపిల్లలకి దిష్టి తగలకుండా అలా భార్యలందరూ కూడా తమ భర్తలకి కాటుకు పెట్టాలి దిష్టి తగలకుండా భర్తలకి అందువంటే అంటే స్టార్ మారుతుంది అనమాట మేన రాశి వాళ్ళకి అలాగే ఏలినాటి శని జరుగుతోంది కాబట్టి శని జపం చేయాలా శని స్తోత్రాలు చదవాలా కిలోం పావు నల్ల నువ్వుని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయాలా దశ మహావిద్యంలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని జరిపించాలా రావి చెట్టు రావి చెట్టు రావి చెట్టు మర్చిపోకూడదు అది స్పాంజ్ ఏ విధంగా అయితే మురుకు నీళ్ళ నీళ్ళ లాగుద్దో రావి చెట్టు మనం చేసిన పాపాలను లాగుతా ఉంటుంది రావి చెట్టుకు పూజ చేయాలా రావి చెట్టుకు నీళ్ళు పోయేలా రావి చెట్టుకు ప్రసాదం పెట్టాలా రావి చక్కగా మీరు ఓం శనే నమ అంటూ చేసుకుంటే సరిపోతున్నాం చాలా చక్కగా చెప్పారు గురుగారు ధన్యవాదాలు ధన్యవాదాలమ్మా